చెప్పినట్లుగానే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా సంస్థలైనటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతికి జగన్మోహన్ రెడ్డి గారు లీగల్ నోటీసులు కూడా పంపించేశాడు. ఎందుకంటే తాను ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో సెకీతో ఏపీ ప్రభుత్వం జరిపినటువంటి విద్యుత్ ఒప్పందాల మీద తప్పుడు కథనాలు ప్రచురించినందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారు ఆ మీడియా సంస్థలకి నోటీసులు కూడా పంపించాడు. పారదర్శకంగా జరిగినటువంటి నాటి ఒప్పంద పత్రాల కాపీలను సైతం ఆయన నోటీసులకు జత చేసి ఆయన నోటీసులకు జత చేయడం కూడా జరిగింది. రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సెకీతో ఒప్పందం చేసుకుంది. కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతి తప్పుడు కథనాలు ప్రచురించాయి. కేవలం తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసమే అలాంటి కథనాలు కూడా వండి వార్చడం కూడా జరిగిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ నోటీసులో చాలా స్పష్టంగా పేర్కొన్నాడు. ఎటువంటి ఆధారాలు లేకుండా ప్రచురించినటువంటి ఆ కథనాలతో తన ప్రతిష్టకు దెబ్బతింది కాబట్టి బేషరతుగా క్షమాపణలు చెప్పాల్సిందే అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. క్షమాపణ చెప్పినట్లు ఫ్రంట్ పేజీలో వార్త ప్రచురించాలి, ఇది హెడ్లైన్ చేసుకోవాలి. ఆయన నోటీసులు ఇవి కూడా రాశాడు. ఏదైతే ఈనాడు, ఆంధ్రజ్యోతి తనకు క్షమాపణ చెప్పినట్టు ఫ్రంట్ పేజీలో పెద్ద వార్త రాయాలని చెప్పేసి కూడా ఆ నోటీసులో ఆయన చాలా స్పష్టంగా మెన్షన్ చేశాడు. సెకీతో జరిగినటువంటి చారిత్రక ఒప్పందాన్ని వక్రీకరించి కథనాలు ఇచ్చినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతిల మీద పరువు నష్టం దావా వేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా హెచ్చరించిన సంగతి మనకందరూ కూడా తెలిసిందే. ఇప్పుడు ఆ సదరు మీడియా సంస్థలకు, ఆ మీడియా సంస్థలు ఏదైతే తప్పుడు కథనాలు ప్రచురించారో ఆ తప్పుడు కథనాలకు 48 గంటల్లో స్పందించాలని చెప్పేసి కూడా ఆ మీడియా సంస్థలకు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న డెడ్లైన్ కూడా విధించాడు. అయినా ఆ మీడియా సంస్థలు 48 గంటలు అయిన తర్వాత కూడా స్పందించకపోవడంతోనే జగన్మోహన్ రెడ్డి గారు నోటీసులు కూడా పంపించేయడం కూడా జరిగింది. మరి ఈ నోటీసుల మీద ఈనాడు, ఆంధ్రజ్యోతి మేనేజ్మెంట్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.